హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహాల్లో చైన్స్ అండి, ఇయర్ రింగ్స్ అను చెవిదిద్దులు ఉన్నాయండి, చూసేద్దాము. ఫస్ట్ గివ్ వే చూద్దామండి. ఈ వీక్ వచ్చేసరికి గివ్ వే నల్లపూసలండి, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. నల్లపూసలు మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్ నెంబర్లు నాకు సెండ్ చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కంపల్సరీగా లైక్ చేయాలి, మంచి కామెంట్ పెట్టాలి. వాళ్ళకి ఈ వీక్ వచ్చేసరికి మండే రోజు గివ్ వే అనేది ఉంటుందండి. పోయిన వీక్ టూ ఇప్పుడు టూ వీక్స్ నుంచి గివ్ వే నడుస్తుందండి. ఫస్ట్ వీక్ వచ్చేసరికి రింగ్ అనేది ప్రొవైడ్ చేశాను. సెకండ్ వీక్ వచ్చేసరికి గాజులు ప్రొవైడ్ చేశానండి. ఈ వీక్ వచ్చేసరికి నల్లపూసలు ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ మిస్ చేసుకోవద్దు. వీడియో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చైన్స్ అండి. ఇట్లాగా ఇట్లా నల్లపూసలు అనేవి ఉంటాయి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఈ పోయినసారి తెప్పించాము, కొంచెం స్టాక్ రావటానికి లేట్ అయింది. ఇట్లా నల్లపూసలు అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా లింక్ అనేది ఉంటుంది. చైన్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఏదైనా లాకెట్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి, మీ చాయిస్ అండి. ఇట్లాగా పైనుంచి దూర్చుకోవచ్చు, లేదా ఇట్లా లింక్ అయినా ఉంటుందండి. లింక్ ఓపెన్ చేసైనా తీసుకోవచ్చు. పంచలోహంలో అయితే ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్ షైనింగ్ యూజ్ చేసే కొంది గోల్డ్ షైనింగ్ అయితే వచ్చిందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా పగడాల కాంబినేషన్లో ఉంటుందండి. ట్రెండీ కలెక్షన్, కోరల్స్ మంచి క్వాలిటీ గల కోరల్స్ అండి. చాలా బాగుంటుంది. లాకెట్ కూడా వేసుకోవచ్చండి. ట్రెండీ కలెక్షన్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. Black, green, blue combination, white అన్ని కలర్స్ ఉన్నాయండి. మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అండి థర్టీ ఇంచెస్ ఉంటుంది. లెంత్ అయితే చాలా పొడవు ఉందండి. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చూపించినన్ని థర్టీ ఇంచెస్ ఏనండి. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. లేదా లెంత్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా పంచలోహంలో అయితే ఉంటాయండి. కోరల్స్ డిజైన్లో ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి నక్షి పాలిష్లో లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. చుట్టూ వచ్చేసరికి వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. సీజెడ్లో స్టోన్స్ అయితే వస్తాయండి. పైన వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ క్యాప్ లాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి పుష్ బ్యాక్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ వైట్ ముత్యాల కాంబినేషన్లో అయితే ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన నల్లబడవు, గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసే కొద్ది గోల్డ్ లుక్ ఇంకా షైనింగ్ అయితే పెరుగుతుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. అద్దరిపోయిందండి మోడల్ అయితే. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి రూబీ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా ముత్యం కాంబినేషన్లో అయితే ఉంటుందండి. క్యాప్ లాగా ఉంటుంది. ఊడటం కానీ స్టోన్స్ ఏముండదండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పంచలోహంలో అయితే ఉంటాయి. బ్యాక్ ఇట్లా వైట్ స్టోన్, బ్లాక్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. ఇవైతే రీస్టాక్ చేసామండి. అసలు అయితే ఈ ఐటమ్ అయితే దొరకట్లేదండి, అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. గోల్డ్ అంటే నమ్ముతారండి, గోల్డ్ కాదని మనం చెప్తే తప్పితే తెలియదు, అంత బాగుంటాయి. పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లాగా గ్రీను వైటు రూబీ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈ టూ మోడల్స్ అండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో కావాలంటే ఇది పేరప్ చేసిస్తాము. ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో కావాలంటే ఇది పేరప్ చేసిస్తామండి. దిద్దులు వచ్చేసరికి ఇదొక మోడలు, ఇదొక మోడల్ అండి. ఇట్లాగా డ్రాప్ లాగా ఉంటుంది. ఈ డ్రాప్ ఒక్కటే కలర్ మారుతుందండి. ఇది కావాలంటే ఇది ఇస్తాము, ఇది కావాలంటే ఇది ఇస్తాము. ఇట్లా ఊరక మీకు మోడల్ కోసం చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి, త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. అందరు సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. వాట్సాప్లో తీసుకోదలుచుకుంటేనే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తున్నారు, మళ్ళీ పక్కకి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, టైం వేస్ట్ చేయొద్దండి. మీరు చేయొద్దు, నాకు టైం వేస్ట్ చేయొద్దు.
ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు. గివ్ అవే గిఫ్ట్ అయితే ఇదండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Daily long video, short video ఉంటుందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన వాళ్ళకి ఈ నల్లపూసలు అయితే మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గల నల్లపూసల గొలుసు అయితే కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. ఎవరు ఆఫర్ మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.